భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మిట్టగూడెం గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్కు ఇరవై ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. మరియు మల్లెల మడుగు గ్రామ పంచాయతీలో మల్లన్న స్వామి దేవాలయం దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయల అంచనాలతో హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి శిలాఫలకం వేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు కార్యక్రమంలో ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని విద్యార్థుల సంక్షేమ పథకాల అమలులో ఒక పెద్ద సంస్కరణకు శ్రీకారం చుడుతోంది. విద్యార్థుల అభ్యాసంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడటానికి నిధులు పంపిణీ ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది. ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందించడానికి అవసరమైన మౌలిక వసతులు, ఉపాధ్యాయులకు శిక్షణ, ఇతర సదుపాయాల కల్పనకు ఎంత వ్యయమైనా వెనకాడేది లేదని స్పష్టం చేశారు. నాణ్యమైన భోజనం, యూనిఫామ్లు, పాఠ్య పుస్తకాలు అందిస్తుండటంతో పెద్ద సంఖ్యలో విద్యార్థులు గురుకులాల వైపు, ప్రభుత్వ పాఠశాలల వైపు మొగ్గు చూపుతున్నారు. కార్యక్రమంలో M E O Veeraswamy, M P D O Ravindra Prasad, M P O Mutyalarao, I T D A E E Madhukar, A E I V N Prasad, Mission Bhagiratha A E Nitin మరియు ఇతర ప్రభుత్వ అధికారులు, మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గాదె కేశవరెడ్డి, ఊస అనిల్ కుమార్, ఓరుగంటి రమేష్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నెల్లిపాక సొసైటీ చైర్మన్ దుఃఖానికి తుకాన్ని మధుసూదన్ రెడ్డి, బేతం రామకృష్ణ, ఆవుల రవి, తూము వీరరాఘవులు, బచ్చు వెంకటరమణ, కొండాబత్తుల ఉపేందర్, సజ్జ రమేష్, చామకూరే వెంకన్న, మాచిరెడ్డి వెంకటరెడ్డి, సింగం శ్రీధర్, మచ్చ నరసింహారావు, గొడ్ల నాగేశ్వరరావు, కుంజా భాస్కర్, చెంచల రాము, కందిమల్ల రామరెడ్డి, మాదినేని సుబ్బారావు, మండల నాయకులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నైంటీ వన్ పర్సెంట్ ఈసారి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మాకు కాంపౌండ్ వాళ్ళు ఇస్తు శాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే సార్ గారికి thank you. And also మాకు గేమ్స్ ఆడుకోవడానికి ఈ గ్రౌండ్ మొత్తం ఫ్లోరింగ్ చేపియాలని కోరుకుంటున్నాను. Thank you sir.
నమస్కారం తెలియజేసుకుంటూ, పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ ప్రజా ప్రభుత్వంలో అట్టడుగున ఉన్నటువంటి మన ఏజెన్సీ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో పేద వర్గాల పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదవాలని, చదువుతోనే ఏదైనా మార్పు అనేది సాధ్యం కాబట్టి అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానం అనేది రావాలంటే పాఠశాలలోనే వస్తుంది కాబట్టి అటువంటి పాఠశాలలో ప్రతి విద్యార్థి, పేద విద్యార్థి, వాళ్ళ తల్లిదండ్రులు కూలి చేసుకునే వాళ్ళైనా, పేద రైతైనా, చిరు వ్యాపారులైనా ప్రతి ఒక్కరి పిల్లలకి మంచి చదువు చెప్పించాలని ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పాఠశాలలకు ఇవాళ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా పిల్లలందరూ బాగా చదువుకోవాలి, ఇష్టపడి చదువుకోవాలి, సంతోషంగా ఆటలాడుతూ పాటలు పాడుతూ చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి మన ప్రభుత్వం ఇవాళ అన్ని పాఠశాలల్లో
దా వెళ్ళు మురళి, ముందుకెళ్ళు. మురళి వెళ్ళు ముందుకు. వెనక్కి రా. అన్న వెనక్కి రా. ఇద్దరు వెనక్కి రా. వెనక్కి రా. మొత్తం వచ్చేసా బ్యాక్.
తరగతి గదులతో పాటు తరగతి గదుల్లో కరెంటు, ఫ్యాను, ప్రహరీ గోడలు, డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్, బాత్రూమ్స్, ఏ సమస్య రావద్దు. ఇవాళ ప్రైవేటు విద్యా విధానానికి ధీటుగా ప్రభుత్వ విద్యా విధానాన్ని తీసుకెళ్లాలనే లక్ష్యంలో భాగంగా మీలాంటి చిన్నపిల్లలకు మంచి చదువు చెప్పాలనే ఆలోచనలో భాగంగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం అనేక సౌకర్యాలు చేస్తా ఉంది.
వెళ్ళొచ్చా ముందుకి మురళి? ముందుకు వెళ్ళొచ్చా?
వారి స్ఫూర్తితోనే మీ ఎమ్మెల్యేగా నేను కూడా మన నియోజకవర్గంలో, పినపాక నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేగా మరి మన విద్యా విధానాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మీరు చదువుకునే పాఠశాలల్లో ఏ తరగతి గదిలో కూడా ఎవరికి ఇబ్బంది ఉండొద్దు, అన్ని పాఠశాలలు కూడా పరిశుభ్రంగా ఉండాలి, తాగడానికి మంచినీళ్ళు ఉండాలి, టాయిలెట్స్ ఉండాలి, బాత్రూమ్స్ ఉండాలి, ఆడుకోవడానికి గ్రౌండ్స్ ఉండాలని చెప్పేసి నియోజకవర్గంలో అన్ని పాఠశాలల్లో కూడా మనం మరి కోట్ల రూపాయలు తీసుకొచ్చి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. వరకు చేస్తారు. ఇంకా ఏదైనా తక్కువ పడ్డా సరే ఇంకెన్ని నిధులైనా ప్రహరీ కూడా మొత్తం ఈ సైడ్ ఆ సైడ్ పూర్తి కావడానికి కావాల్సిన నిధులు కూడా నేను సరిపోకపోతే మళ్ళీ నేను ఇస్తానని చెప్పేసి నాది ఆక్సిజన్ మనం పీల్చుకోవాలంటే చెట్టు అనేది చాలా అవసరం. మనం మొక్కలు పెంచాలి. దానికోసం కూడా ఈ పాఠశాల ఈ సైడ్ పెంచేదానికోసం వెంటనే మొక్కలు వేయించండి. చలికాలం స్టార్ట్ అయింది. ఆ వైపులో ఒక అందమైనటువంటి మరి హై స్కూల్ పాఠశాలగా ఇది తీర్చిదిద్దే దాంట్లో ఎంఏ గారు కూడా పూర్తిగా సపోర్ట్ చేయాలని, దాంతోపాటు విద్యార్థులు కూడా వీళ్ళు ఇద్దరు అమ్మాయిలు బాగా మాట్లాడినారు, అబ్బాయిలు కొంచెం తక్కువ మాట్లాడినారు. అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా అద్భుతంగా మాట్లాడారు. మాట్లాడిన నాలుగు మాట్లాడినా బంగారం లాంటి మాటలు మాట్లాడినారు. అందరూ కూడా మాట్లాడేటప్పుడు రమ్మనగానే వచ్చేయాలి మీరు. ఇలాంటి అవకాశాలు రావు మీకు. వచ్చినప్పుడు మైక్ తీసుకుని చక్కగా మాట్లాడాలి మీ మనసులో ఉన్న మాటలు. మీరు మాట ఇచ్చారు, మీరు కూడా మాట ఇవ్వాలా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇష్టపడి చదవండి. హండ్రెడ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు మరి ఈసారి పాస్ కావాలని మీ అందరికి కూడా నేను కోరుతా ఉన్నా. మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా ఏ ఇబ్బందులు లేకుండా మంచి మంచి అందమైన బిల్డింగ్స్, ప్రహరీ గోడలు, ఇటు ground levelling, drinking water, toilets, bathrooms, వంట షెడ్, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ఎంఏ గారు కూడా మాట్లాడి చెప్పినారు, మీరందరూ చక్కగా చదువుకోవాలి, మంచిగా చదవండి, మీరు మంచి మార్కులతో పాస్ కావాలి, మెరిట్ తో పాస్ అవుతే మీ అందరూ సంతోషిస్తాం. మా స్వార్థం అదే, మీరందరూ బాగా చదువు. మన ఈ గారు కానీ ఏ గారు కానీ ఇంకా వేదిక మీద ఉన్న అధికారులు అందరూ కూడా మరి మీరు బాగా డిగ్రీ కాలేజీ మంజూరు చేయించిన. ఎక్కడ ఉంది రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీ? మిట్టగూడెంలోనే ఉంది, ఆపోజిట్.
ఇది రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్, ఇది నేను మంజూరు చేసింది. అట్లా వంద పడకల హాస్పిటల్ మనకు మణుగూరు ఏరియా హాస్పిటల్ మేము ఇప్పుడు బ్రహ్మాండమైన వైద్యం పేదలకు అందిస్తా ఉంది. ఇట్లా మన ప్రాంతానికి విద్యాపరంగా, వైద్యపరంగా రహదారులు కానీ చెరువులు ఇవన్నీ కూడా బాగా చేస్తున్నాం డెవలప్మెంట్. మీరందరూ కూడా మంచిగా చదువుకొని భవిష్యత్తులో మరి ఈ సమాజంలో గౌరవప్రదమైనటువంటి పదవుల్లో, గౌరవప్రదమైనటువంటి పొజిషన్లో మీరు అందరూ ఉండాలని, ఎదగాలని చిన్నారులను ఈ సందర్భంగా ఆశీర్వదిస్తూ ఈ రోజున ప్రహరీ గోడ నిర్మాణ పనులు మనం ప్రారంభం చేసుకునే సందర్భంగా శిలాఫలకం ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన ఐటీడీఏ భద్రాచలం అధికారులు ప్రసాద్ గారికి, మధుకర్ గారికి, వారి టీంకి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
మామూలుగా మాట్లాడడం కాదు, ప్రతి విషయంలో క్షుణ్ణంగా అవగాహనతో ఆల్రెడీ చేసిన విషయాలు, చెయ్యబోతున్నవి అన్నీ కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం మీరు మాట్లాడని తీరు మీకు ప్రజల యొక్క సమస్యలపై ఉన్న అవగాహనని తెలియజేస్తాం సార్.
విద్యార్థులను బాగా చూసుకోండి, అందరూ మంచి మెరిట్ రావాలి, హండ్రెడ్ పర్సెంట్ రావాలి ఈసారి, మంచిగా చెప్పండి పిల్లలు.
టూ త్రీ చక్కటి క్లాప్స్ వెళ్ళే వరకు. Thank you sir అని చెప్తూ ఉండండి.
అయిపోయింది. నువ్వు నువ్వు చదివేసరికి అయిపోయింది. ఏయ్.